ప్రభు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు, 5, 6, 7 అధ్యాయాలు కొండ మీద చేసిన ప్రసంగం. ఆ ప్రసంగంలో ఆయన చెప్పి అనేకమైన సంగతులు చెప్పాడు. కానీ మూడు మాటలు, అందులో ఒక మూడు మాటలు ఏమంటే, ఒకటి 5వ అధ్యాయంలో 23వ వచనంలో చెప్పాడు, మీరు అర్పణ అర్పించున్నప్పుడు మీ మీద ఎవరికైనా వ్యాజ్యం ఉన్నదని తెలిస్తే అర్పణ అక్కడే విడిచిపెట్టి వెళ్ళి మొదట మొదట వానితో సమాధానపడన్నారు. ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదట మనం చేయాల్సిన పని అది. మొదట సమాధానపడడానికి ఇష్టపడాలి. మొదట సమాధానపడాలి. ఆ తర్వాత 6వ అధ్యాయంలో చెప్పాడు, 6వ అధ్యాయం 33వ వచనంలో చెప్పాడు, మొదట దేవుని నీతిని ఆయన రాజ్యమును వెతకండి అన్నాడు. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి. ఏమేమో ఎదగడం కాదు. కొంతమంది రత్నాలు ఎదగడానికి వెళ్తున్నారు రాయలసీమ పొలాల్లో రత్నాలు దొరుకుతున్నాయని రత్నాలు ఎదగడానికి వెళ్తే వెళ్ళేవాళ్ళు ఉన్నారు, వెళ్ళేవాళ్ళు ఉన్నారు, వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. దొరికినాయా ఏమన్నా తెలియదు. రత్నాలు ఎదగడం కాదు, రాయలసీమ వెళ్ళి రత్నాలు ఎదగడం కాదు. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని ఎదగాలి. 7వ అధ్యాయంలో చెప్పాడు, మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసేసుకో అన్నాడు. మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసేసుకొని ఆ తర్వాత నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును నువ్వు కనుగొనవచ్చు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నీ దగ్గర దూలమంత తప్పు నీ దగ్గర పెట్టుకొని ఓ నలుసంత తప్పు ఎదుటివాడి దగ్గర కనబడితే దాని గురించి నీవు వెతుకుతావు, ప్రచారం చేస్తావు. అది మంచిది కాదు. మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకో అన్నాడు. ఆ తర్వాత ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఆయన చెప్పిన మాట ఏమంటే, నీ మొదటి ప్రేమను విడిచిపెట్టితివి, నీ మొదటి ప్రేమను విడిచిపెట్టావు, అది విడిచిపెట్టొద్దు అన్నాడు. నూతన సంవత్సరంలో మొదట హిజ్కియా ఏం చేశాడు? మందిరంలో ఉన్న నిషిద్ధమైన వాటిని తీసి పారవేశాడు. ఆ తలుపులు తెరచాడు, దీపాలు ఆహారం దీపాలు ఆర్పేశాడు, తలుపులు మూసేశాడు, బలిపీఠ నిలిపేశాడు, ధూపవేదికను ఆపేశాడు, అసలు బలులే లేకుండా చేశాడు.
మందిరం అంతా చీకటి గాఢాంధకారం అయిపోయింది. అంత మాత్రమే కాకుండా నిషిద్ధ వస్తువులన్నీ మందిరంలో పెట్టేశాడు, తలుపులు మూతేశాడు. హిజ్కియా తండ్రి. కానీ హిజ్కియా వచ్చి మొట్టమొదట రాజ్యానికి వచ్చిన మొట్టమొదట ఆయన చేసిన పని ఏంటంటే యాజకులను, సేవకులను, లేవీలను, అధికారులందరూ వెంట పెట్టుకుని వెళ్ళి మందిరపు తలుపులు తెరిచారు. మొదట ఆయన బాగు చేశారు. మన హృదయంలో కూడా ఏవైనా నిషిద్ధమైనవి ఉంటే వాటిని తీసి కిద్రోను వాగులో క్రీస్తు శిలువ క్రింద వాటిని పాతి పెట్టాలి. పారవేయాలి, క్షమాపణ పొందాలి, శుద్ధి చేసుకుని ముందుకు సాగుదాం. దేవుని స్తోత్రం. చాలా మంచిది. సరే, మనం చదువుకున్న భాగంలో కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం.